కీర్తనాకారుడు రాసినటువంటి 107వ కీర్తన 19వ అధ్యాయము 20వ వచనాన్ని మనము చూద్దాం.
కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి.
కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి.
ఆయన వారి ఆపదలలో నుండి
ఆయన వారి ఆపదలలో నుండి
వారిని విడిపించెను. ఆయన తన వాక్కును పంపి
ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను.
వారిని బాగు చేసెను. ఆయన వారి పడిన గుంటలలో నుండి
ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించెను.
వారిని విడిపించెను.
చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి. ఎవరికి మొరపెట్టిరి? ఏ కాలమందు? పంట కాలమంద, సంతోష శుభవేళ, ఆనందకరమైన పరిస్థితులలోన ఇశ్రాయేలీల ప్రజలు వారి కష్టములో, వారి బాధలో, వారి ఇబ్బందులలో, వారి ఇరుకులలో, ఈ లోక సంబంధముగా కష్టాలు, దుఃఖాలు, బాధలు వచ్చినప్పుడు అనేక మంది మనకు దూరం అయిపోతారు. ఈ సమయంలో వాళ్ళ దగ్గరికి వెళితే ఏదైనా మనం సహాయం చేయాలేమో, లేదంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉండాలేమో, లేదంటే వాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్ళాలేమో అని ఆలోచన ఉండి తెలుసుండి కూడా పని లేకపోయినా కూడా పని ఉంది, ఇప్పుడు రాలేకపోయాం, రాలేకపోతున్నాం అని కబుర్లు పంపించేవారు అనేక మంది ఉన్నారు. కానీ సంతోషకరమైన శుభవేళ, ఆనందకరమైన వేళలలో మనతో సంతోషించేవారు అనేక మంది ఉంటారు. ఈ యొక్క ఇశ్రాయేలీల ప్రజలు దేవుని సన్నిధిలో కష్టకాలం మందు వారికి యెహోవాకు మొర్ర పెట్టిన వెంటనే, ప్రభువుకు కబురు పంపిన వెంటనే, దేవునికి సహాయం చేయమని అడిగిన వెంటనే ఏం చేశాడు? ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించాడు. దేనిలో నుండి విడిపించాడు? ఆపదలలో నుండి. రాత్రి కూడా దేవుని వాక్యాన్ని ఒక వాక్యం అయ్యగారు చెప్పారు నేను మధ్యాహ్నం. ఏమన్నారు? రండి, వారి కట్లను తెంపుదము రండి. హల్లెలూయా. వారి పాశములను విడిపించుదము రండి. దేవుడు కష్ట దుఃఖ సమయంలో మనలను విడిపించిన దేవుడు, మన వారు మొర్ర విన్న దేవుడు, మనకు సహాయము చేసిన దేవుడు, మనలను ఆదరిస్తున్న దేవుడు. దేవుడు ఈ కార్యములు నీ జీవితంలో చేసిన ఈ దేవాది దేవుణ్ణి ఎవరైతే కష్టంలో ఉన్నారో, ఎవరైతే దుఃఖంలో ఉన్నారో, ఎవరైతే శ్రమలలో ఉన్నారో, ఎవరైతే నలిగిపోతున్నారో వారికి ఈ వార్తను నువ్వు చెప్పాలి. హల్లెలూయా.